హలో, విన్నారా? మన జోష్ యోగా సాధకులందరూ కూడా వచ్చారు ఇవాళ. చూడండి, వండర్ఫుల్గా ఎవరెవరు ఎలా కూర్చున్నారు, పొందుగా కూర్చున్నారు ఇవాళ. ఆ. చూడండి, మన గురువు గారిని మధ్యన పెట్టి మన జోష్ యోగా సాధకులందరూ ఎక్సలెంట్గా కూర్చున్నారు. జోష్ యోగాకి జోష్ యోగా, జోష్ యోగా. ఒక వండర్ఫుల్. రేపు అందరూ కూడా యోగా మే యోగా డే కాబట్టి ట్వంటీ ఫస్ట్ ప్రతి ఒక్కరు కూడా పాల్గొండి, ఎవరు కూడా మిస్ కావద్దు. హలో, మనమే కాకుండా మన తోటి వాళ్ళందరూ కూడా రేపు గణపతి నగర్ తీసుకురండి. చక్కగా అద్భుతంగా ఉల్లాసంగా చేద్దాం అక్కడ, ఎవరు కూడా మిస్ కావద్దు. Okay friends, thank you, thank you very much. నవ్వండి చక్కగా.